తొందరగా పంపించు.
ఇప్పుడు ఐదు తారీఖు అన్నమాచార్య వర్ధంతి జరుగుతుంది. ఆ అన్నమాచార్య మా అహోబిల మఠ ప్రధాన శిష్యుడు. ఆయనకు అంత వర్ధంతి ఉత్సవం కోసమే ప్రతి సంవత్సరం వస్తాము. ఇప్పుడు దేవస్థానం గారు అందరూ కూడా మాకు దేవుడి దర్శనం చాలా బాగా చేసి అన్నీ ఉపకారం చేస్తాము. అందరూ కూడా భగవద్ అనుగ్రహం సర్వక్షేమం కలిసి ప్రార్థన చేస్తాము. అందుకోసమే ఇస్తాము. ఇప్పుడు ఎవరో మా
అంటే స్వా శ్రీవారి ఆలయ మాజీ ప్రధాన అర్చకులు కొన్ని ఆరోపణలు చేశారు.
అదే అదే అది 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 కూడా అదే
అహోబిల మఠంలో నేతల తవ్వకాలు జరిగాయి, ధర్మారెడ్డి గారు తరచూ మీ దగ్గరకు వచ్చి కలిసి వెళ్ళారు అని, అందులో వాస్తవం ఎంత?
అదే ఆ వాస్తవం లేదు, అబద్ధంగా అని చెప్తారు, అబద్ధంగా చెప్తారు. నేనే ఆ దేవస్థానం మా మా దేవస్థానం అనేది నేనే అహోబిల మఠ నుంచి అన్నీ కూడా అక్కడికి చేస్తాము. ఇప్పుడు కూడా బంగారు వడ్డీలు ఐదు వడ్డీలు చేద్దాము మడ మడంజి అంకే అక్కడ నుంచి ఒక పైసా కూడా మీరు తీసుకోలేదు. ఎవరో ఎవరు చెప్తారు కాదు కదా, అది అబద్ధం. అది అది అబద్ధం, అప్పుడు చెప్పకూడదు.
అంటే ధర్మారెడ్డి గారు తరచూ వచ్చి కలిసారా మిమ్మల్ని ఏమన్నా? ధర్మారెడ్డి టీటీడీ ఈవో గారు అహోబిలానికి వచ్చారా అసలు?
లేదు, ఏం లేదు, రావే లేదు, లేదు.
అంటే మరి ప్రధాన అర్చకుడు అలాంటి ఆరోపణలు, అంటే మాజీ ప్రధాన అర్చకుడు మిమ్మల్ని టార్గెట్ గా చేస్తూ అలాంటి ఆరోపణలు చేయడానికి కారణం ఏంటని?
అది ఏదో ఆయన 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 ఏదో చెప్తారు, అది మాకు ఏం చెప్తారు, ఏదో చెప్తాను, అది ఏదో చెప్తారు అది.
అయింది అయింది సార్, అయింది సార్. అడి.